శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మెల్సీ తాలూకా ఇంటి వ్యవహారం గత నలభై ఐదు రోజులుగా కూడా ప్రజలందరూ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్సీ తన నివసిస్తున్నటువంటి ఇంటిని వేరే మహిళకు రిజిస్ట్రేషన్ చేయడంతో ఈ వివాదం ఎక్కడితో ఫుల్ స్టాప్ పడింది. అయితే ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్సీ సతీమైనటువంటి భార్య వాణి ప్రస్తుతం తన ఇంటి వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఆ ఇంటి వ్యవహారానికి సంబంధించి ఎటువంటి సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో వాణి గారు ఉన్నారనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా దగ్గర మనం ఇప్పుడు ఆల్రెడీ మనం రావడం జరిగింది. వాణి గారికి అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి మేడం, ఆ ఇంటిని ఎప్పుడైతే మాధురి గారి పేరున దువ్వాడ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందో ఆ తర్వాత మీరు ఇక్కడికి వచ్చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా ఇంటి వ్యవహారాలు కానీ ఇంటి పెద్దలు కానీ ఎవరైనా మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారు?
మేమందరం కూడా లీగల్గా దాని మీద స్టడీ చేస్తున్నామండి. లీగల్గా ప్రొసీడ్ అవుతాం ఆ ఇష్యూలో.
అంటే
కొద్ది టైం పడుతుంది అంతే. తర్వాత ముందుకి మా కజిన్స్ జడ్జెస్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంటికి ఆ రిజిస్ట్రేషన్ అనేది చెల్లదు. హండ్రెడ్ పర్సెంట్ అది ఆ హౌ ఆ హౌస్ అనేది మాకే అవుతుంది అనేది నాకు నమ్మకం ఉంది. లీగల్గా ఫైట్ చేస్తాను.
అంటే మీరు ప్రస్తుతం ఒక జడ్పీటీసీగా కూడా టెక్కల్లో ప్రాతినిధ్యం వైసీపీ పార్టీ నుంచి వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పాలిటిక్స్లో మళ్ళీ యాక్టివ్గా ముందుకెళ్తారా ప్రజల్లోకి?
హండ్రెడ్ పర్సెంట్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటానండి, దాంట్లో ఎప్పుడూ సందేహం లేదు. ఎందుకనంటే మా ఫాదరు, మా గ్రాండ్ ఫాదరు పూర్వం నుండి మేము పొలిటికల్గా గెలవని గెలవకపోని, అధికారంలో ఉన్ని ఉండకపోని, ఇప్పుడు కూడా పబ్లిక్ సర్వీస్ అనేది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, పదవులకు సంబంధం లేకుండా సర్వీస్ చేయడం అనేది మాకు అలవాటు. ఖచ్చితంగా పొలిటికల్గా ఖచ్చితంగా నా సర్వీసెస్ ఎప్పుడూ ఉంటాయండి. పాలిటిక్స్ అనేది నేను ఎక్కడ విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు.
ఇంత ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మీ భర్త దువ్వాడ వైసీపీలో ఉన్నారు, మీరు జడ్పీటీసీగా వైసీపీ పార్టీలోనే ఉన్నారు. ఒకే వరలో రెండు కత్తులు ఉండవు అంటారు. మీరు ఇరువురు కూడా ఒకే పార్టీలో కొనసాగుతారా, లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా పార్టీ మారే యోచనలు ఏమైనా ఉండొచ్చు అంటారు?
ఏమీ లేదండి, నేను వైఎస్ఆర్ పార్టీ నుండి సిట్టింగ్ జెడ్పీటీసీగా ఉన్నాను. ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు నేను జెడ్పీటీసీగా నా సర్వీసెస్ కొనసాగుతాను. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అలాంటి ఆలోచనలు కానీ ఇవి కానీ ఏమీ నాకు లేవండి. వైఎస్ఆర్ పార్టీలోనే నా సర్వీసెస్ అందిద్దామనేది నా ఆలోచన.
అంటే మళ్ళీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారితో కలిసి మీరు ఇదే వైసీపీ పార్టీలో టెక్కలి నియోజకవర్గంలో మళ్ళీ పనిచేసే అవకాశం ఉందంటారు?
ఆల్రెడీ ఇప్పుడు తిలక్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారండి. పార్టీ ఆయనకి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. సో ఆయన ఆధ్వర్యంలో పనిచేద్దామని ఆలోచిస్తున్నాను.
అంటే మీకంటూ ఒక బలమైన కేడర్ కూడా టెక్కల్లో ఉంది. మీకంటూ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి అనేక మంది గ్రామస్తులు కానీ, లేకపోతే ప్రజలు కానీ, లేకపోతే సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా మీకంటూ ఒక వర్గమే ఉంది. అసలు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కన్నా దువ్వాడ వాణి పెద్ద వర్గంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి టెక్కల్లో ఉంది. మీ వర్గం అంతా కూడా ఏ రోజైనా చర్చలు జరిపారా ఈ విషయాలపైన?
మా క్యాడర్ అందరు కూడా ఆలోచించామండి. ఆల్రెడీ ఇన్ఛార్జిగా తిలక్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో పనిచేద్దాం అనేది అందరూ ఒక ఐడియాతో ఉన్నారు. సో ఆ కోణంలోనే అందరము ఒక యూనిటీతో ఆలోచించి జగనన్నే ఫైనల్గా మాకు ఇది తప్ప ఇంకా వేరేగా వ్యక్తుల కోసం ఆలోచించే పని లేదండి. జగనన్న ఆలోచించుకొని ముందుకు వెళ్తున్నాం.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి బాధ్యతలు పెట్టినటువంటి మీరు దువ్వాడ చేసినటువంటి నిర్వాహకం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కూడా మీకు ఏమైనా న్యాయం జరిగిందంట?
ఆల్రెడీ ఇన్ఛార్జ్ అనేది తిలక్ గారికి ఇవ్వడం జరిగిందండి. మరి చూద్దామండి, సార్ దృష్టిలో నా అన్ని నిజాలు అనేవి వెళ్ళాయి అని నేను అనుకోవడం లేదు. ఫ్యాక్ట్స్ అనేవి ఎక్కడో కొంత హైడ్ చేస్తున్నారు, జగనన్న దృష్టిలోకి వెళ్ళకన్నా హైడ్ చేస్తున్నారు అనేది నాకు అనిపిస్తుంది. నిజ నిజాలు త్వరలో జగనన్న దృష్టిలో కూడా పెడదామని ఆలోచిస్తున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డికి మీరు కలిసి జరగడం కానీ లేకపోతే కలవడానికి ప్రయత్నించడం కానీ ఈ మధ్యకాలంలో ఏమైనా జరిగిందా?
ఏమి ఇప్పటి వరకు నేను జగనన్న కలలేదండి. ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్స్లో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉన్నాను. పిల్లలు నేను చాలా అప్సెట్ అయి ఉన్నాను కాబట్టి ప్రజెంట్ రాజకీయాల కోసం నేను పెద్దగా వర్కౌట్ చేయలేకపోతున్నాను ఈ ప్రాబ్లం వల్ల. అందుకే నేను జగనన్నకు చాలామంది కలిసినప్పటికీ నేను కలవలేకపోయాను. కలుద్దామని అయితే నా విషయాలు అయితే పూర్తిగా నేను నా పిల్లలు వెళ్ళి జగనన్న దృష్టిలో పెడదామని ఆలోచిస్తున్నాను.
రెండేళ్లుగా కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఇప్పుడు మీరు ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఇంటికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో కూడా పూర్తిగా ఈ ఇంటికి దూరం అయిపోయిన పరిస్థితులు కూడా ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లల బాధ్యత మీకు భారంగా మారుతుందని ఏ రోజైనా భావించారా?
ఏ రోజు నాకు పిల్లలు భారంగా నేను ఫీల్ అవ్వలేదండి. ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఆయన చేస్తున్న, దువ్వాడ శ్రీనివాస్ గారు చేస్తున్న అవన్నీ నేను ఫేస్ చేశాను. నా ఆయన కోసమే నేను నా పిల్లలు ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా సాక్రిఫైస్ చేసుకుంటూ వచ్చాను. నేను ఇప్పుడు నాకు పిల్లలు ఇప్పుడు భారంగా అనేది నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నాకు ఆ క్యాపబిలిటీ ఉంది. నేను ముందుకి చక్కగా ఎంతో ఇంకా ఉన్న స్థితిలో నా పిల్లలకి డెవలప్ చేయగలను అనేది నాకు కాన్ఫిడెన్స్ నాకు ఉంది.
అంటే ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి వాళ్ళకి తండ్రి సపోర్ట్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి తండ్రే ఈరోజు అలాంటి వ్యవహారాలు నడుపుతూ దూరంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిల్లలు ఎప్పుడైనా మీ ముందు బాధపడ్డారా? ఇలాంటి వ్యవహారం ఎందుకు ఎలా వచ్చింది, మా భవిష్యత్తు ఏమవుతుంది అనే బాధను ఎప్పుడైనా మీ దగ్గర చెప్పుకోగలిగారా?
పిల్లలు ఇద్దరూ బాధపడ్డారు సార్, చాలా బాధపడ్డారు. పెద్ద పాప అయితే మ్యారేజ్ అయిపోయింది, తను బాధపడింది. ఎందుకంటే మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్కే అవన్నీ ఆ పాప మీద ఇంపాక్ట్ అయ్యాయి. ఇంకా చిన్న పాప మ్యారేజ్కి ఉంది, అమ్మాయి లైఫ్ మీద ఇంకా ఇంకా ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది నాకు. సో ఇద్దరు పిల్లలు కూడా తండ్రి చేసిన పొరపాట్ల వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీ తండ్రి గారు ఎవరైతే రాఘవరావు గారు ఉన్నారో సమాజంలో మంచి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థికంగా కూడా బలమైనటువంటి వ్యక్తి. అలాంటి తండ్రి ఉండడం మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈరోజు మా ఫాదరు ఉండబట్టే నేను ఇంత హ్యాపీగా ఇన్ని ప్రాబ్లమ్స్ని కూడా వచ్చినప్పుడు కూడా మా ఫాదరు, మా మదరు, మా సిస్టర్సు, మా పిల్లలు అందరి సపోర్ట్ కూడా చాలా ఎక్కువ స్థాయిలో నాకు ఉందండి. ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నేను చాలా సాక్రిఫైస్ చేశాను అనేది మా రిలేటివ్స్కి కూడా తెలుసండి. ఒక్క చుట్టం కూడా నా పేరెంట్స్, నా సిస్టర్స్, నా పిల్లలతో పాటు ఎంటైర్ రిలేటివ్స్ కూడా ఎవరు ఆయనకు సపోర్ట్ లేరండి. అది మీరు ప్రతి ఒక్క రిలేషన్ దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఇంటర్వ్యూస్, ఇక్కడ మా పెద్దమ్మ గారు ఉన్నారు, మా అన్నపూర్ణమ్మ గారు, ఆవిడ మీకు పిలిచి కూడా విషయాలు చెప్తానన్నారు. మీరు వెళ్తే కూడా ఆవిడ ఇంటర్వ్యూ కూడా ఇస్తానన్నారు. అందరూ కూడా ఏకగ్రీవంగా నన్నే సపోర్ట్ ఇచ్చారండి. నాకు బ్యాక్ బోన్ ఉంటూ, పాప మేము ఉన్నాము, నువ్వు ఎప్పుడూ అధైర్యపడకు, చిన్న పాప మ్యారేజ్ కూడా మనం చక్కగా చేద్దాము, మేమందరము నీకు సపోర్టివ్గా ఉండి ముందుకు నడిపిద్దాము, నువ్వు ఎక్కడ అధైర్యపడకని ఎంటైర్ మా రిలేటివ్స్ నాకు సపోర్ట్గా ఉన్నారు.
అంటే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గారు చేసినటువంటి నిర్వాకంతో ఇప్పటికే వాణి గారు వ్యక్తిగత అభిమానులు కానీ, లేకపోతే వాణి గారితో ఉన్నటువంటి బంధువులు కానీ, మిమ్మల్ని బాగా అభిమానించినటువంటి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మహిళలు కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి దువ్వాడ శ్రీనివాసరావు మీద వ్యక్తం చేస్తున్నారు. మీ మీద అంత అభిమానంతో ఉన్నటువంటి మహిళలకు మీరు ఏం చెప్తారు?
చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. మహిళలందరూ కూడా చాలామంది వీడియోస్ ముందు కూడా వచ్చి మాట్లాడి నాకు సపోర్ట్ కూడా ఇచ్చారు. మా వీధిలో ఉండే వాళ్ళు కూడా ఏంటి అన్యాయం, మేము అందరము వెళ్ళి అడుగుతాము ఆయనకన్నా అన్నారు. మీరు అడిగి మీరు వెళ్ళినా ఆయన తలుపులు తీయరమ్మా, మీకు అవమానమే జరుగుద్ది, పిల్లలకి ఆయన రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, పిల్లలకి వెళ్తే ఆయన తలుపులు తీయడం లేదు, మీరు ఎవరు వచ్చినా తలుపులు తీయరు అనుకోండి. వీధిలో మహిళల దగ్గర కూడా మీరు ఇంటర్వ్యూ కూడా తీసుకోండి. ప్రతి ఒక్క మహిళ కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉంటాం, మీ తరపున వచ్చి అడుగుతాము అని అన్నారు. నేను అక్కడ నెల రోజులు ఫైట్ ఇస్తుంటే వాళ్ళు బాధపడ్డారు. మీరు ఎందుకు ఆ షెడ్లో ఉంటున్నారు, ఆయనకు ఒక దండం పెట్టేసి వచ్చియండి అని కూడా నాకు మహిళలు చెప్పడం జరిగింది. ఈ మిమ్మల్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు, ఆయన పిల్లలకి ఇంతగా అవమానపరచడం, పిల్లల జీవితాలతో ఆడుకోవడం అనేది మేమందరం కూడా జీర్ణించుకోలేకపోతున్నామని మహిళలు చెప్తున్నారు.
కాదు, మీ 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 అభిమానులు ఎవరైతే ఉన్నారో మేము వ్యక్తిగతంగా కూడా ఎప్పుడూ మిమ్మల్ని ఆదరించి మీ మంచిని కోరుకున్నటువంటి చాలామంది మహిళలు అటు నందిగామ మండలంలో కానీ, టెక్కల్లో కానీ, సంతబొమ్మాళి, కోటబొమ్మాలతో పాటు మీ సొంత మండలమైనటువంటి మెలియాపుట్టి మండలంలో కూడా అనేక మంది మహిళలు కూడా ఇప్పుడు మీకు జరిగినటువంటి అన్యాయాన్ని చూస్తూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి మహిళలందరితో కూడా ఒక సమావేశం నిర్వహించి ఏ రోజైనా మీ బాధను పంచుకునే ప్రయత్నం చేస్తారా?
అంటే ప్రజెంట్ ఏంటంటే ఇది ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి ఎక్కువగా నాకు రోడ్డు మీదకి తేకూడదని పరిస్థితులు ఉన్నప్పటికి కూడా ఇది నేను పొలిటికల్గా ఉండడం ఈ ఇష్యూ పబ్లిసిటీ అయిపోయిందండి. సమయం వచ్చేటప్పుడు నేను ఖచ్చితంగా పబ్లిక్లోకి వెళ్తాను. నా సమస్యలన్నీ ప్రజలతో చెప్పుకుంటాను. నా ఆవేదన అంతా ప్రజలతో చెప్పుకుంటాను. నేను నా పిల్లలు ఖచ్చితంగా పబ్లిక్లోకి మాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయం అనేది ఖచ్చితంగా నాలుగు మండలాల్లో కూడా తెలియజేస్తాను.
అంటే శ్రీను గారు తన తప్పును తను తెలుసుకొని మళ్ళీ తిరిగి ఇదే గుమ్మానికి వచ్చి మీతో ఉంటాను అని అంటే మీరు స్వాగతిస్తారా?
సార్, మాకు పరువు మర్యాద నాకు కానీ నా పిల్లలకి కానీ ఆయన ఏమీ ఉంచలేదు సార్. సర్వం నాశనం చేస్తారు. ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఈరోజు? ఏ రకంగా కూడా మా పిల్లల మనసుల్లో కూడా ఆయన హర్ట్ చేస్తారు. నెల రోజుల పాటు పెద్ద పాప, నేను, చిన్న పాప అప్పుడప్పుడు వస్తూ ఆ షెడ్లో పడుకున్నాం. వన్ నెల రోజుల్లో కూడా ఒక్కరోజు కూడా ఆయన పిల్లలకి పిలిచి మాట్లాడడం కానీ చేయడం కానీ చేయలేదు. ఆయన కోసం మేము ఆలోచించడం లేదు.
అయితే ప్రధానంగా అయితే మాత్రం దాదాపుగా నలభై ఐదు రోజుల వ్యవధి తర్వాత కూడా వాణి ఒక్కసారిగా కూడా మళ్ళీ మీడియా ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఎమ్మెల్సీ దువ్వాడ చేసినటువంటి నిర్వాహకంతో నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా దువ్వాడ వాణికి మద్దతుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రానున్న రోజుల్లో అంతా కూడా మేము లీగల్గానే ఫైట్ చేస్తామంటూ చెప్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఇప్పటివరకు మనం చూసాం.